అయితే ఇక్కడ ఇగో ఇలా ఇది కూడా దిశ పత్రిక. దిశాలో ఇగో త్వరలో Rythu Bharosa, వచ్చే నెలలో రుణమాఫీ పూర్తి, గత ప్రభుత్వంలో ఆసాములకే భూముల అప్పగింత, ప్రభుత్వానికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయన మళ్ళా ఆయనది అయిపోయింది ముచ్చట, ఇక ఈయన చెప్తా ఉన్నాడు ఇప్పుడు. ఈయన ఆ సంబంధిత మంత్రి కాదు, ఏమీ కాదు, ఈయన పేలుతాయని చెప్పిన బాంబులే వేయలేదు, ఈయన పడతాయని చెప్పిన రుణమాఫీ రైతు బంధు వస్తాయని నాకైతే నమ్మకం లేదు, నాకైతే నమ్మకం లేదు అని రైతులు అంటా ఉన్నారు. మొన్న పేలుతాయన్నావు కదా, ఏడ పేల్చిర్రు, ఏమైంది, కింద పెట్టుకోకూడదని చెప్పిన నేను. ఆడ ఈడ పెట్టుడు కాదు, ఆడ పెట్ట ఆయన కింద పెట్టుకునేరు, మీ సీట్లే పోతాయని చెప్పిన అన్నట్టే జరిగేటట్టే కనిపిస్తూ ఉంది. ఇలా త్వరలో Rythu Bharosa, త్వరలో Rythu Bharosa, ఎందుకు ఇట్లా ఆశ పెడుతున్నారు రైతులని, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? వేస్తే ఒకసారి వేసేస్తే అయిపోతుంది, నాకు కూడా ఈ వార్తలు ఎప్పుడు బంద్ అయిపోతుంది, ఈ లొల్లిపోతే ఇంకో లొల్లి మాట్లాడుకుంటా అనవసరంగా. మీరు ఆశ పెట్టుడు, రైతులు ఎదురు చూసుడు, నాకు కాల్స్ చేసుడు, నేను కాల్స్ తీసుకుంటూ మాట్లాడు, మళ్ళా అన్న ఏమాయంటే మీకు చెప్పరాదు, నాకు అడగరాదు అన్నట్టు అయిపోతూ ఉంది. అదే పరిస్థితి వచ్చింది. దీనికంటే ఒకసారి ఎప్పుడు వేస్తారో కరెక్ట్ డేట్ పెట్టి వేసేయండి, పని అయిపోతుంది. ఇట్లా చేత కాకపోతే చెప్పకుండా ఇట్లా మళ్ళీ ఇప్పుడు అయిపోతుంది అప్పుడు అయిపోతుంది, మీరు అవుతుందా కాదా ఐదేళ్ళ అదనే చెప్పుండ్రి. ఇవి ఒక్క రైతు భరోసాకే ముక్కు మూలిగేస్తూ ఉంటే వీళ్ళు మిగిలిన నాలుగేళ్ళు వేస్తారా అసలు? వీళ్ళతో అవుతుందా? పైసలు ఉన్నాయా అసలు? నేను మొన్న కూడా చెప్పాను, లేకపోతే మనిషికో రూపాయి బిచ్చమేద్దాం వీళ్ళకి, అంతకు మించి ఇంకోటి ఏం లేదు ఆప్షన్ వీళ్ళకి. త్వరలో త్వరలోనే Rythu Bharosa రాష్ట్రంలో పథకాన్ని ప్రారంభిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఏదో పథకాన్ని త్వరలో స్టార్ట్ చేస్తారట. గతంలో ఉన్న రైతు బంధును మారుస్తూ ఉన్నారు కదా, అదేదో గొప్పగా పేరు పెట్టి మారుస్తారట. చూద్దాం ఎంత కొని వెళ్తారు, ఏడదాకా వెళ్తారు అనేది. భైంసాలో శుక్రవారం మాట్లాడిన ఆయన వచ్చే నెలలో రుణమాఫీ పూర్తి చేస్తామన్నారు. ట్వంటీ ట్వంటీలో తెచ్చిన రెవెన్యూ చట్టం ధరణి పోర్టల్ పేరుతో అప్పటి ప్రభుత్వం రైతులను భయపెట్టి వారి భూములను ఆసాంలో కట్టబెట్టిందని ఆరోపించారు. త్వరలో ప్రతి కుటుంబానికి స్మార్ట్ కార్డు అందజేస్తామన్నారు. కులగణన సర్వేకు ప్రతి ఒక్కరు సహకరించాలని కోరారని చెప్పి ఇక్కడ ఇగో నిన్న కూడా నేను మీకు అది చూపిస్తా అని చెప్పిన కదా, మేనిఫెస్టో మేనిఫెస్టో కాదు, గ్యారంటీ కార్డు కూడా, రైతు డిక్లరేషన్ కూడా, రైతు డిక్లరేషన్ కూడా ఎవరో ఒకరు యాద్ చేయకపోతే, ములుగరతో ఇట్లా పొడిచినట్టు చేయకపోతే అలా గుర్తుండదు, మర్చిపోతారు. ఏ ఏమున్నత్తి ఇచ్చినాం సచ్చినాం ఆయనతో ఓట్లు వచ్చేసిన పీకినాం అన్నట్టు అయిపోతుంది. ఇగో వీళ్ళే కదా చెప్పింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ. ఇది అడుగుతున్నామా ఇంకేమైనా ఎక్స్ట్రా అడుగుతున్నామా? మూడు లక్షలు చేయమని అడిగినామా మూలమన్నా, మూడున్నర చేయమని అడిగిన మూలమన్నా? నీకు చేయడం చేత కాకపోతే మాకు చేయడం చేతనైతే లేదని చెప్పండి. ఈ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన సన్నాసులు ఎవడు? ఇది నేను అడుగుతున్న ఫస్ట్ ప్రశ్న. మాకేం అవసరం లేదు, మేము ఎవరం కూడా మీ ఇళ్ళకి వచ్చి బిచ్చం ఎత్తుకుంటలేము, మేము అడగలేము, నీ మెడ మీద కత్తి పెట్టి కూడా అడగలేదు ఖచ్చితంగా రుణమాఫీ చేసేయమని చెప్పి. అట్లాంటప్పుడు ఈ పెట్టుకున్న సన్నాసి ఎవడు, చేతగాని దద్దమ్మ ఎవరు, ఇప్పుడున్న చవటలకి ఎందుకు చేతనైతే లేదని అడుగుతా ఉన్నా. మీరే కదా రాసింది ఇక్కడ, మీరు రాయకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది? ఇదేంది ఇది? మీరు ఇచ్చిన కార్డే కదా, ఏం డిక్లరేషన్ ఇది?
ఆ రోజు ఎందుకు ఇచ్చారు ఇది? రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇప్పించారు కదా, మరి ఇచ్చినాక మీరే కదా చెప్పింది ఇక్కడ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే. ఇక్కడ ఇది కూడా అంతే, ఇందిరమ్మ Rythu Bharosa, రైతు బంధు పడుతున్న దాన్ని దొరకబట్టి ఆపి ఇప్పుడు లేని కథలు మళ్ళా. ఇగో భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఒక ఎకరాకి పదిహేను వేల రూపాయలు, భూమి ఉన్న రైతులకు కాక కౌలు తీసుకున్న రైతులకు కూడా ఇచ్చుకుంటా పదిహేను వేల రూపాయలు ఇచ్చుకుంటా, భూమి లేని ఉపాధి హామీ రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలట. ఇంకా ఈడదాకా ఏడ చూస్తారు మీరు? ఇంకా గీనే చచ్చిర్రు, ఇంకా గీన్నే ఉన్నారు. గిడికెళ్ళి గిడికి వచ్చే వరకంటే తెల్లారేటట్టే ఉన్నది. ఇక మీ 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 కథ అంతా తెల్లారేటట్టే ఉన్నది, అయిపోయేటట్టే ఉన్నారు. ఇక దీనికి వెళ్ళి ఇవన్నీ చదవాలంటే కూడా యాస్ట్ వస్తుంది. చూసి చూసి మీకు కూడా బేకార్ అనిపిస్తుంది. అరే ఆ అన్నాలు ఇయ్యరు పీకరు ఇక ఇడిచిపెట్టన్నా అనే కాడికి కూడా వచ్చారు కొంతమంది. కొంతమంది గతంలో చూసినట్టు కూడా లైవ్ చూస్తారు, కొంతమంది తగ్గిర్రు. ఇక ఆ తగ్గడానికి కారణం కూడా అదే, ఏ వాళ్ళు ఇయ్యరు పీకర్ అన్నా అని. అయినాడు మళ్ళీ చేస్తారు నాకు, ఓ ఇక అయినాడు మళ్ళీ అన్నా అన్నా నీ వల్లనే అయిపోయింది అన్నా, నువ్వు కొట్లాడితే అయిందన్నా అంటారు. నేను ఆ రోజు కూడా చెప్పిన, ఏది నా వల్ల కాదు, నా వల్ల ఏది ఒకటే ఒకటి, మీ గొంతు నేను వినిపించడం లేదా మీ గొంతుగా నేను మాట్లాడడం అంతే. అది నా జాబు, నా పని, అది అంతే, నా ప్రొఫెషన్. అయితే ఒకవేళ అయినా కూడా మీ కష్టమే ఇది. ఒకవేళ రైతు రుణమాఫీ అయిపోయి రైతు బంధు అందరికీ పడ్డా ఖచ్చితంగా రైతులందరి కష్టమే. మీ మీ మాటల వల్ల, నేను వినిపించడం వల్ల, బయటకు వెళ్ళడం వల్ల జరిగిందే అనుకుంటా తప్ప ఏదో నేనేదో పొడిచినా నాతోనే అయిందని నేనేమి చెప్పట్లేదు ఎవరికి. నా మీద కూడా ఎవడు అనుమానం పడకుండ్రి. ఎవడన్నా నన్ను తిట్టాలనుకుంటే కూడా తిడతా ఉన్నారు కూడా, అప్పుడప్పుడు అంటా ఉన్నారు, ఎందుకు రైతులను రెచ్చగొడతా ఉన్నావు, ఎందుకు కావాలని లేపుతా ఉన్నావు, లేని సమస్యను బయట చూపిస్తా ఉన్నావు అంటే, లేని సమస్య అయితే నా లైవ్ ఇంతమంది చూడరు, నాకు మెసేజ్ వాళ్ళు పెట్టారు. అది ఒకసారి చూసుకోండి. ఇట్లా డిక్లరేషన్లు ఇచ్చుకుంటా మేము చేస్తాం, మేము వస్తే మొత్తం ఇట్లా కింద మీద చేసేస్తాం. ఏంది కింద మీద చేసేది మీరు? మీతో అయింది ఏంది అసలు?